ఆంధ్ర పోడ్కాస్టర్ విజయ కేసరి ఈరోజు ఒక వీడియో చేశాడు. ఇంతకుముందు ఒకసారి అతని ప్రొఫైల్ చూస్తే ప్రతి దాంట్లో నేను న్యూట్రల్గా ఉంటా, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించి మాట్లాడతా, నాకు డెవలప్మెంట్ చాలా ముఖ్యం, ప్రజల అభివృద్ధి నాకు ముఖ్యం అని చెప్పేవాడు. బాగానే ఉంది చెప్పుకోవటానికి. ఇప్పటి నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆయన డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నాడు. మరి గత 5 ఏళ్ళు ఏం చేసావురా బాబు అని అంటే, గత 5 ఏళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేస్తా, కాకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ ఎలాగో చేయలేడు కాబట్టి ఆయన ప్రశ్నించలేదు. సో ఇప్పుడు నేను న్యూట్రల్గా ఉండేటువంటి వ్యక్తిని అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాడు. తన పేజ్లో కూడా నేను అలాగే ఉండటానికి ట్రై చేస్తానని చెప్పాడు. కానీ ఈరోజు ఈ వైసీపీ అమ్ముడుపోయినటువంటి పోడ్కాస్టర్ ఈరోజు ఒక వీడియో పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క సింగిల్ సెంటెన్స్ తోటి pawankalyan గారు పరువు తీశాడు అని చెప్పేసి మాట్లాడాడు. ఏంటది? pawankalyan కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి మాట్లాడిన దాన్ని ఆ స్టైల్ ఆయనకి నచ్చిందంట, ఆయన మాట్లాడే విధానం బాగా నచ్చిందంట. ఇంతకుముందు చాలామంది ప్రశ్నించేవాళ్ళు. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడైనా కొన్ని అభ్యంతరకరమైనటువంటి మాటలు ప్రయోగిస్తే, లేదు లేదు, ఇది ప్రజాస్వామ్యం, ఇది డెమోక్రసీ, ఇలాంటి చోట ఇలాంటి మాటలు వాడకూడదు, మీకు కొంచెమైనా కామన్ సెన్స్ లేదా, ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని అవమానపరుస్తారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడంటే అదొక స్టైల్, అదొక దర్జా, అదొక టీవీ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అందుకని నేను కూడా చెప్తుంది ఏంటంటే, ఈ బ్రాడ్కాస్టర్కి నేను చెప్పేది ఏంటంటే, అరే బాబు, ఆయన ఒకటే ఒక సెంటెన్స్ వాడాడు. ఏంటి? కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు. కానీ ఇలా మొత్తం తెలుగుదేశం పార్టీ కూటమి మొత్తం కూడా మీమ్స్ తయారు చేసి పడేశారు. ఏంటి అని అంటే, సరే pawankalyan దేవుందిలేండి బాబు, ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు, అవుతూ అవుతూనే మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తొక్కి పడేశాడు, అదిరా pawankalyan దెబ్బ అంటే అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ, ఇక మీ గురించి చెప్పుకోవాలంటే కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలి బాబాయ్ గొడ్డలి వేటుకు తక్కువ అని చెప్పేసి ఒకటి. తర్వాత ఆకారంలో చూస్తే శ్రీరెడ్డికి ఎక్కువ, రోజారెడ్డికి తక్కువ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ఇక జగన్మోహన్ రెడ్డి చూస్తే ప్రతిపక్షానికి ఎక్కువ, ప్రత్యేక హోదా దాటంలోకి తక్కువ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. జైల్లో ఉండి చెప్పకూడదు అన్నటువంటి వ్యక్తికి ఇక ఏం చెప్పాలి చెప్పండి? సీఎంగా కుర్చీ కంటే కూడా చెప్పకూడదు తినటానికి జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ఇష్టపడుతున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున మెంబర్స్ ఇంకా చాలా వస్తున్నాయి. మేము పెద్ద పెద్ద మీమ్స్ తయారు చేసి వదులుతున్నారు. ఇప్పుడు pawankalyan గారి గురించి ఒకసారి ఒక్కసారిగా ఎమ్మెల్యే అయ్యాడు, తప్పులేదు. ఆయన చాలా పార్టీని దృఢంగా నిర్మించుకోవాలని తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని సాక్రిఫైస్ చేసుకున్నాడు, కొంత ముందుకు వెళ్ళాడు. 2019లో సింగిల్గా పోటీ చేసి తన రియాలిటీ ఏంటో చూసుకున్నాడు. తర్వాత లేదు లేదు నా పార్టీ కంటే కూడా రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యంగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక పొల్యూట్ కరప్షన్ వ్యక్తి సీఎం కాకూడదు, అయితే రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిద్దని చెప్పేసి ఆయన పొత్తు పెట్టుకున్నాడు, పోటీ చేశాడు. అనుకున్న స్థాయిలోనే వైసీపీని అధ పాతాళానికి తొక్కి పడేశాడు. సో ఆయన అనుకున్న లక్ష్యాన్ని ఆయన చేరువయ్యాడు. నువ్వు అనుకున్న లక్ష్యం ఏంటి? నేను సీఎం అవుతా, కొడితే 175కు 175 వస్తాయి అంటే ప్రజలు చెప్పు తీసుకొని పళ్ళు రాలిపోయేలా కొట్టారు. ఇప్పుడు మనం కూడా అనుకోవాలి, 11కి తక్కువ ప్రతిపక్ష హోదాకి ఎక్కువ అని, 11కి ఎక్కువ ప్రతిపక్ష హోదాకి తక్కువ అని చెప్పి మనం కూడా అనుకోవాలి. ఇంకా ఇట్లా చాలా మీమ్స్ వస్తాయి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాలంటే. కాబట్టి ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసుకోవాలి. ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యే అవటం కాదు, నిన్ను సీఎం కుర్చీ నుంచి కిందకు లాగాడు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశాడు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. ఇంకా చాలా చాలా మీమ్స్ వస్తాయి, వాళ్ళు తయారు చేసుకుంటా ఉన్నారు. 16 నెలలు జైల్లో దీన్ని చెప్పకూడదు తినేసి వచ్చి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పార్టీ పెట్టుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు ముందు వైఎస్ లేకపోతే అసలు జగన్మోహన్ రెడ్డి ఎవరు? నథింగ్. జగన్మోహన్ రెడ్డి ఎవరు అనేది నథింగ్. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ప్రస్తుతం ఆయన ఉన్నటువంటి ప్రదర్శిస్తున్నటువంటి తీరు, అంటే మైండ్ సెట్ సరిగ్గా పనిచే ప్రదర్శిస్తున్న తీరు, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాకపోతే అసలు ఎవరు ప్రజలు దేగను కూడా దేకరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇంకా దాంట్లో చెప్పాలని అంటే ఏ ఎమ్మెల్యేకి తక్కువ, ఎంపీకి ఎక్కువ అనేటట్లు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నేను అడిగేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయ్ కేసరి, నువ్వు న్యూట్రల్గా ఉండేటువంటి వ్యక్తి, మిగతా పార్టీ నాయకుల భాషను అలా మాట్లాడకూడదని వ్యతిరేకిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా నేను మాట్లాడిన మాట నీకు నచ్చింది, ఆయన సింగిల్ సెంటెన్స్ తోటి ఊచకోత కోసాడని చెప్పేసి మాట్లాడావు కదా. సో అలాంటి ఊచకోత కోయటానికి కూడా జన సైనికులు సిద్ధంగా ఉన్నారు. రోజుకు రోజుకు 4-5 సెంటెన్స్ వదులుతున్నారు. ఎందుకంటే pawankalyan గారి నాలుగో సతీమణి 11 సీట్లు తెచ్చుకున్నాడు అని చెప్పేసి కూడా వాళ్ళు మీమ్స్ వదులుకుంటూ తయారు చేస్తున్నారు. కాబట్టి మనం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒక పార్టీని ప్రశ్నించాల్సి వచ్చినప్పుడు ఓకే తప్పులేదు, మనం మాట్లాడేటప్పుడు మన పరిస్థితి ఏంది, మన లెక్కలేంది, మన బొక్కలేంది చూసుకొని మనం మాట్లాడితే బాగుంటుంది. ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఆలోచన లేదు. ఏదో ఎవడో ఒకడు స్క్రిప్ట్ రాస్తాడు, పార్టీ ఒక డైలాగ్ వేసేయగానే అబ్బోయ్ ఆ తోకను పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పేటీఎం వాళ్ళంతా ఊరేగుతుంటారు.
ఎన్ని ఎన్ని మీమ్స్ వస్తాయి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడితే. కాబట్టి అంత అవసరం ఏముంది జగన్మోహన్ రెడ్డి గారికి హిట్ ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. కాబట్టి ఈరోజు కొన్ని వాస్తవ విషయాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మరెవరైనా కానివ్వండి, మీరు ప్రతిపక్ష హోదాకి రాలేదు అంటే ఖచ్చితంగా మీరు ప్రజలు మీకు ఇవ్వలేదు. ఇవ్వని దాన్ని గురించి మాట్లాడేటప్పుడు ఓకే, మనం pawankalyan గురించి మాట్లాడాల్సి వస్తే మన బొక్కలు ఏంటని మనం చూసుకోవాలి. ఫస్ట్ 11 సీట్లకు పరిమితం అయ్యాం, 151 సీట్లు ఎమ్మెల్యే స్థానాలు 175 కొడతామన్న మాట 11 పరిమితం చేశారు ప్రజలు. మనం ఆలోచించుకోవాలి, మిమ్మల్ని అధపాతాళానికి తొక్కడంలో pawankalyan కీలక పాత్ర పోషించాడా లేదా? ఫస్ట్ టైం నువ్వేమన్నావు, అసెంబ్లీ గేటు కూడా తాకని ఇవాళ నువ్వు అసెంబ్లీలో ఉండాలంటే నీకేంటి ఉచ్చ పడిపోతుంది, నీకు పట్టుమని 11 నిమిషాలు కూడా అసెంబ్లీలో ఉండలేని పరిస్థితిలో ఉన్నావు. వచ్చావు, గవర్నర్ ప్రసంగానికి తగిలావు, నా ప్రతిపక్ష హోదా వస్తేనే నేను ఉంటానని చెప్పావు, వెళ్ళిపోయావు, పొలోమని వెళ్ళిపోయావు. కనీసం ఒక నిమిషమైనా నీ టైంలో, శాసనసభ టైంలో నువ్వు మాట్లాడావా? ప్రజల సమస్యల మీద ప్రశ్నించావా? ఎప్పుడెప్పుడు గవర్నర్ ప్రసంగం అయిపోద్దా, సంతకం పెట్టేద్దామా, చలో ఇంకెళ్ళిపోదాం పదా, ఇక్కడ ఉంటే మనల్ని మింగుతారు, అసలే మన దరిద్రం బాగలేక అక్కడ ఆ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు ఉంటే డిప్యూటీ స్పీకర్గా మన రఘురామకృష్ణరాజు ఉన్నాడు. మీ చరిత్ర ఏందో అంతా తెలిసిందే, వాళ్ళెవరు పెద్దవాళ్ళు చెప్తారు. మేనమామ బుద్ధులు మేనల్లుడికి ఎరుకునన్నాడు, మేనల్లుడి బుద్ధులు మేనమామకు తెలియదు అన్నట్టు నీ బతుకేందో నీ చరిత్ర ఏందో వాళ్ళు మొత్తానికి తెలుసు. కాబట్టి నువ్వు లేపి అధ్యక్ష అనంలోనే వాళ్ళు ఒకటే ఒకటి ఇస్తారు. ఆహా, కనీసం నువ్వు మాట్లాడినా మాట్లాడలేదు, కనీసం వాళ్ళు లుక్కులతో నిన్ను చంపేస్తారు. అందుకే నీ భయం, నువ్వు అసెంబ్లీకి వెళ్ళడానికే భయపడుతున్నావు. అసెంబ్లీలో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు అసెంబ్లీ ఎమ్మెల్యేకి ఎక్కువ, అధ్యక్షుడికి తక్కువ. ఏ రకంగా నడుపుతావు నువ్వు? నువ్వు పార్టీని ఏ విధంగా నడుపుతావు? కనీసం నీకు కామన్ సెన్స్ కూడా లేకుండా పోయింది. pawankalyan గురించి మాట్లాడే స్థాయి మంది కాదు. కాకపోతే ఇలాంటి బ్రోకర్ వాళ్ళంతా జాకీ లేసి అబ్బో మా అన్న బో మాట్లాడాడు, బో డైలాగ్ మాట్లాడాడు అంటున్నారు. మరి అవతల వాళ్ళు కూడా చాలా మీమ్స్ వదులుతున్నారు, దాని మీద మీరు స్పందించాల్సింది. కోడికత్తి, గొడ్డలి వేటు, శ్రీరెడ్డి, రోజారెడ్డి, లేకపోతే 16 నెలలు చెప్పకూడు, లేకపోతే సోనియా గాంధీ కాళ్ళు పట్టుకోవటం, ఇవన్నీ చాలా మీమ్స్ బయటకు వస్తుంది. కాబట్టి ఒక్కసారి మనం గెలిస్తేనే విర్రవీగాం కాబట్టి రాష్ట్ర ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనంత స్థాయిలో అవమానపరిచారు. దానిపైన బేరీజు వేసుకోవాలయ్యా విజయకేసరి.